నమస్కారములు. మన కమర్షియల్ డాష్బోర్డ్ సాఫ్ట్వేర్లో చేయవలసినటువంటి ప్రొసీజర్ అంతటినీ కూడా 8 యాక్టివిటీస్ కింద మనం సాగ్రిగేట్ చేయడం జరిగింది. అందులో మొదటి యాక్టివిటీ క్రియేషన్ ఆఫ్ అసెట్. ఈ స్టాల్స్ని, ఈ అసెట్స్ని క్రియేట్ చేయడం అనేది మొదటి యాక్టివిటీగా చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ క్రియేట్ చేసిన అసెట్స్ని VLOOKUPలో యాడ్ చేయడం. ఈ VLOOKUPలో యాడ్ చేయడం అనేది కూడా వన్ టైం జాబే, ఒకసారి చేస్తే సరిపోతుంది. మరియు కేవలం ఆక్యుపైడ్ స్టాల్స్, ఈ ఆక్యుపైడ్ అసెట్, ఆక్యుపైడ్ పొజిషన్లో ఉన్నటువంటి అసెట్స్కి మాత్రమే చేస్తే సరిపోతుంది. దీన్ని కూడా ఈ డిప్యూటీ ఆఫీస్లో ఉన్నటువంటి స్టాల్ డీలింగ్ క్లర్కే అసెట్ క్రియేషన్తో పాటు ఇది కూడా చేస్తే సరిపోతుంది. అయితే ఇది ఈ VLOOKUPలో యాడ్ చేయడం ఎలాగనేది ఇప్పుడు ఈ సెషన్లో మనం తెలుసుకుందాము. దీనికోసం కూడా మనకి ఈ TCS వాళ్ళు కమ్యూనికేట్ చేసినటువంటి URLని మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. దానికోసం మనం మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ టిక్ చేసి దాంట్లో సేమ్ ఆ URL ఉంది కదా, https://cisapsrtc.ap.gov.in అని టైప్ చేసి ఎంటర్ చేస్తే ఈ విధంగా యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. యూజర్ నేమ్ పాస్వర్డ్లు మీకు అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. వాటిని ఇక్కడ మనం టైప్ చేయాలి. టైప్ చేసి లాగిన్ చేసిన తర్వాత ఈ విధంగా స్క్రీన్ ఓపెన్ అవుతుంది. దీంట్లో APSRTC application developer tick చేయాలి. దీంట్లో లుకప్స్ LOOKUPS lookups tick చేయాలి. దీంట్లో కామన్ COMMON అది టిక్ చేయాలి. చేస్తే ఈ విధంగా పేజ్ మనకి ఓపెన్ అవుతుంది. ఈ పేజ్ ఓపెన్ అవడానికి కొద్దిగా టైం తీసుకోవచ్చు, కొద్దిగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. మనకి ఆక్యుపైడ్ కండిషన్లో ఉన్నటువంటి అన్ని స్టాల్స్ని కూడా మనం ఈ VLOOKUPలో యాడ్ చేసినప్పుడు మాత్రమే ఆ స్టాల్స్కి ఫర్దర్గా మనం Charges ఎంట్రీ చేయడానికి కానీ, ఇన్వాయిస్ జనరేట్ చేయడానికి కానీ, ఫర్దర్ ఏ రిపోర్ట్ అయినా కానీ రావాలి అంటే ఈ యొక్క అసెట్ని మనం VLOOKUPలో యాడ్ చేయడం అనేది it's compulsory and one time job. ఒక్కసారి చేస్తే సరిపోతుంది అనమాట. అంటే మనం కమర్షియల్ డాష్బోర్డ్లోకి క్రియేట్ చేసినటువంటి అసెట్ని CASలోకి డంప్ చేయడం అనమాట, తీసుకురావటాన్ని ఈ VLOOKUPలోకి యాడ్ చేయడం అంటారనమాట.
సో ఈ ఫర్దర్గా కొద్దిగా టైం తీసుకుంటుంది. సో ఈ విధంగా బాక్స్ ఓపెన్ అయినప్పుడు కంటిన్యూ కొట్టండి. మళ్ళీ ఈ విధంగా బాక్స్ ఓపెన్ అయినప్పుడు I accept అన్న దగ్గర టిక్ చేసి రన్ కొట్టండి. కొడితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీన్ని మనం ఫస్ట్గా ఏం చేయాలంటే మనకి కీబోర్డ్లో F11 కొట్టండి. కొడితే ఆ విధంగా ఆ ఎల్లో నుంచి ఈ కలర్కి మారుతుంది. మారిన తర్వాత అక్కడ టైప్ అనే దగ్గర ఇలా ఈ నేను చెప్పిన విధంగా ఎంటర్ చేయండి. Percentage symbol STALL stall, మళ్ళీ పర్సంటేజ్ సింబల్ FIRST, మళ్ళీ పర్సంటేజ్ సింబల్ కొట్టి కంట్రోల్ F11, control పట్టుకుని F11 కొట్టండి. కొడితే ఈ విధంగా మనకి అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే కోడ్ దగ్గర టిక్ చేయండి. టిక్ చేస్తే ఈ విధంగా మనకి బ్లూ కలర్లోకి వస్తుంది. వచ్చిన తర్వాత పైకి వెళ్ళండి, ఫైల్ అని ఉంటుంది. ఫైల్ కిందన ప్లస్ సింబల్ ఉంటుంది. ఆ ప్లస్ సింబల్ దగ్గర మన కర్షన్ వెళ్ళిన వెంటనే న్యూ అని కనిపిస్తుంది. టిక్ చేయండి. చేస్తే మనకు ఒక రో అనేది యాడ్ అయింది. ఇందులో మనం ఒక స్టాల్ కోడ్, స్టాల్ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. అక్కడ మనం ఏ స్టాల్కి అయితే అసెట్ క్రియేషన్ జరిగిందో ఆ స్టాల్ కోడ్ను మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఎంటర్ చేసిన తర్వాత ఇప్పుడు ఎంటర్ చేస్తాను చూడండి. నెంబర్ ఎంటర్ చేస్తున్నాను చూడండి. జగ్గయ్యపేట కాబట్టి JP, Nandigama bus station కాబట్టి NG, open space కాబట్టి O123. ఇది స్టాల్ నెంబర్. నేను ఇక్కడ అసెట్ క్రియేట్ చేసినటువంటి స్టాల్ నెంబరు. చేసిన తర్వాత ట్యాబ్ కొడితే కర్సరు పక్కన ఉన్నటువంటి బ్లాక్లోకి వెళ్తుంది. ఇక్కడ చూడండి, this code is already defined for this lookup అంటుంది. అంటే నేను ఆల్రెడీ వి లుకప్లో యాడ్ చేసిన నెంబర్ని ఇక్కడ యాడ్ చేయడం వల్ల ఈ విధంగా చూపిస్తుంది. సో ఇప్పుడు మళ్ళీ నేను చెయ్యనటువంటి నెంబర్ ఎంటర్ చేస్తాను చూడండి. JP NG O 111 కొడతాను. 1 1 చేసి ట్యాబ్ కొట్టగానే కర్సర్ పక్క లైన్లోకి వెళ్తుంది. మళ్ళీ సేమ్ అదే స్టాల్ కోడ్ మళ్ళీ ఇచ్చుకోవాలి. JP NGO111 వేసిన తర్వాత మళ్ళీ ట్యాబ్ ఇస్తే మళ్ళీ పక్కన డిస్క్రిప్షన్ అనేటువంటి బాక్స్లోకి వెళ్తుంది. ఇక ఇది ఏంటంటే డిస్క్రిప్షన్ అంటే ఆ పర్టికులర్ స్టాల్కి ఏ నెల నుంచి మనకి ఎఫెక్ట్ అవ్వాలి అనేది చెప్పేదే ఇక్కడ ఇది. దీని దగ్గర మనం ఈ మే నెల నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మే 24 అని ఇచ్చుకోవాలి. ఇచ్చుకుని మళ్ళీ ట్యాబ్ ఇస్తే పక్కన ట్యాగ్ దగ్గర 0 ఇచ్చుకోవాలి. ఇది ఏంటి అంటే బేసికల్గా మన కమర్షియల్ డాష్బోర్డ్ software అనేది ఏదైనా నెలలో ఒక 5వ తేదీ నుంచో 10వ తేదీ నుంచో కానీ స్టార్ట్ అయినట్లయితే ఈ 5 రోజులకి కూడా దాని మీద ఏమైనా ఇంట్రెస్ట్లు పడవాలనుకుంటే అక్కడ ట్యాగ్ దగ్గర 5 డేస్ కాబట్టి 5 అని ఇచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. కానీ మనం కమర్షియల్ డాష్బోర్డ్ software ఇంచుమించు ఏదైనా నెలలో మొదటి తేదీ నుంచి ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం 0 అని ఇచ్చుకుంటే సరిపోతుంది. 0 ఇచ్చుకున్న తర్వాత కంట్రోల్ పట్టుకుని ఎస్ మనం మామూలుగా సేవ్ చేస్తుంటాం కదా దానికోసం అని చెప్పేసి అని కంట్రోల్ ఎస్ ఏ విధంగా అయితే ఇస్తామో ఇక్కడ కూడా కంట్రోల్ పట్టుకుని ఎస్ ఇచ్చుకోవాలి. సో అక్కడతో అలాగా ఈ క్రియేషన్ అయినటువంటి అసెట్ని VLOOKUPలో యాడ్ చేయడం అనే యాక్టివిటీ 2 అనేది కంప్లీట్ అయ్యింది. ఫర్దర్గా మనం ఇన్వాయిస్ ఛార్జెస్ ఎంట్రీ చేయడం ఎలా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము, Activity No.3. So ఇప్పుడు thank you. ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. లాగౌట్.